Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకెళ్తుంది. సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. So if anyone requires reunion and manifestation techniques, please reach me at 8522982420. ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? మేనిఫెస్టేషన్కి సంబంధించి చాలామంది డౌట్స్ ఉంటాయి. సో దాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే సక్సెస్ అవుతాము, ఓకేనా? దానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను గైడెన్స్ ఇస్తాను. సో ఇంకా మరి ఎవరికైనా పూర్తి జాతకం కావాలనుకున్న, టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. పూర్తి జాతకం మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారం ఈరోజు దశమి, ఆర్ధ నక్షత్రము. ఈరోజు దశమి, తదుపరి ఏకాదశి, నక్షత్రం వచ్చేసి అర్ధ నక్షత్రము. సో మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం. ఓకేనా? సో మరి ఈరోజు తిథివారం నక్షత్రం ప్రకారం ధనుస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తర నామావళి చదువుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ధనుస్సు రాశి వాళ్ళు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తర శతనామావళి చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. సరేనా? సరే. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా? వ్యాపారంలో నెగిటివ్ ఎనర్జీ, ఉద్యోగంలో నెగిటివ్ ఎనర్జీ, మీ ఇంట్లో మీ పర్సనల్ లైఫ్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఓకేనా? బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేతబడి, విద్య, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, వ్యాపారంలో ఒక గ్రోత్ అనేది లేకపోవడము, విదేశీ ప్రయాణము, కోర్టు కేసెస్, ఓకేనా? సో భూమికి భూ తగాదాలు, ఆస్తి గొడవలు, ఆస్తి తగాదాలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే పార్ట్నర్ date of birth imagine చేసుకోండి. మీ పార్ట్నర్ ఫేస్, మీ పార్ట్నర్ ముఖార విందాన్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? ఓకే. సో ఎప్పుడు ప్రాక్టికల్గా ఉండండి, పీస్ఫుల్గా ఉండండి, నెగిటివిటీలో ఉండొద్దు. నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి.
So door to value cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. Angel of love, angel of balance, okay. Seven chakra, okay. Door to personal healing and happiness, community, okay. So నేను ఈ కార్డ్స్ వచ్చేసి క్లారిఫై చేస్తాను, ఓకేనా? సరే, ఇక్కడ డోర్ టు వాల్యూ అని చెప్పేసి ఫస్ట్ కార్డ్ తీసుకుంటాను నేను. అంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, ఈ పర్సన్ పాస్ట్లో మీ యొక్క ఇంపార్టెన్స్ని గుర్తించక, ఒక స్టెబిలిటీ ఇవ్వక, సో మీకు కమిట్మెంట్ ఇవ్వక, మీరు ఎంత డౌన్ టు ఎర్త్ పర్సన్ అయినా కూడా, అంటే ఈ పర్సన్ కోసం ఎంతో సాక్రిఫైస్ చేసి, ఫైనాన్షియల్గాను వాళ్ళకు కెరియర్ పరంగాను ఎంతో సాక్రిఫైస్ చేసి, మీరు అన్నీ ఉన్నా కూడా ఒక అణిగిమణిగి ఉండే person, down to earth person మీరు. అలాంటి మిమ్మల్ని చీట్ చేశారు అన్న ఫీలింగ్స్, ఒక అవేర్నెస్, జ్ఞానోదయం, మీ వాల్యూ తెలిసి రావడం, మీరేంటి అనేది పూర్తిగా తెలుసుకున్నారు. Okay, very good. So మొత్తానికి మీ గురించి తెలుసుకున్నారు. సో మీరేంటి అనేది పూర్తిగా తెలుసుకున్నారు. బట్ ఇప్పుడు ఈ రోజుల్లో అసలు మీలాంటి వ్యక్తి వెతికినా దొరకరు అన్న ఫీలింగ్స్ వచ్చేసాయి అన్నమాట వాళ్ళకి. సో మీలాంటి వ్యక్తిని ఎక్కడా దొరకరు. సో అట్లాంటి రియలైజేషన్ మీ పర్సన్లో వచ్చింది. సరే, ఇంకా చూద్దాం. సో మరి మీ పర్సన్ ఇంకా ఏమనుకుంటున్నారు? సో డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరు ఇక్కడ సపరేషన్లో ఉన్నట్టు కనబడుతున్నారు. ఇప్పుడిప్పుడు హీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు అనేది కనబడుతుంది. ఈ పర్సన్ అంటే మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉంటే ఈ పర్సన్ జర్నీ చేసి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీకు తన ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఏజ్ ఎంతైనా కానీ చాలా ఇమ్మెచ్యూర్ నేచర్ అమ్మా. సో మీ ఎనర్జీ వచ్చేసి వేరే లెవెల్లో ఉంది, మీ పర్సన్ ఎనర్జీ వచ్చేసి లో లెవెల్లో ఉంది, మీదేమో హై ఎనర్జీలో ఉంది, వేరే లెవెల్లో ఉంది. చూడండి, మీ ఎనర్జీస్ మీ పర్సన్ ఎనర్జీస్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇక్కడ ఏంటంటే ఎమోషన్స్ కేరింగ్ విషయంలో మీరు తన నుంచి పొందింది తక్కువ, కానీ ఇక్కడ మీరేంటి మీ ఎమోషన్స్ని హోల్డ్ చేసుకొని మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ సెల్ఫ్ గ్రోత్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేశారు ఇక్కడ డెఫినెట్గా, ఓకేనా? అంటే ఈ పర్సన్ మీ గురించి ఏంటంటే మీరు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకున్నారు, మీరు వెయిటింగ్లో ఉన్నారు. సో మీకు తనంటే ఇష్టమే, కానీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అన్నమాట. డెఫినెట్గా ఏంజిల్ ఆఫ్ బ్యాలెన్స్.
సో మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, ఇక్కడ మీ కెరీర్ మీద ఫోకస్ చేసుకుంటున్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారన్నమాట. మీరు హ్యాపీనెస్ విషయంలో రోజు రోజుకి చాలా అందంగా, చాలా గ్లోనెస్, షార్ప్నెస్ పెరుగుతూ ఉంది. సో మీరు కెరియర్ మీద చాలా ఫోకస్ చేశారు. సో మీలో షార్ప్నెస్, పాజిటివ్నెస్ పెరిగింది. ఓకేనా? అది గమనిస్తున్నారు ఈ పర్సన్ మీ గురించి. మీరు ఒక ఏంజిల్ అనేది ఈ పర్సన్ ఆలోచన అనమాట. సో మిమ్మల్ని ఒక ఏంజిల్ లాగా ట్రీట్ చేస్తున్నారు అనమాట. మిమ్మల్ని ఒక స్టార్ లాగా ట్రీట్ చేస్తున్నారు. ఎప్పుడైతే మనకు మనము సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటామో, మనకు మనం ప్రేమించుకుంటామో, మనకు మనం వాల్యూ ఇచ్చుకుంటామో, ఎదుటి వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారనమాట. ఓకేనా? మనకు వాల్యూ ఇస్తారు. సో మీ వాల్యూతో పోల్చుకుంటే వాళ్ళు ఒక ఇమ్మెచ్యూర్డ్, మీ వాల్యూ ఏంటో తెలుసుకోకుండా ఈ పర్సన్ స్థాయికి దిగి వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, వాళ్ళని సంతోషపెట్టాలి, వాళ్ళు అడిగింది చేయాలి అని మీరు ఆలోచించారు. కానీ మీ ఇద్దరి మధ్య ఇక్కడ సపరేషన్ జరుగుతుంది అనేది కనబడుతుంది. సో అదే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, గిఫ్ట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. అది చిన్నదైనా సరే మీకు ఏదో గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళు డెఫినెట్గా. సరే చూద్దాం. అంటే ఈ పర్సన్ తన ఫీలింగ్స్ని షేర్ చేయాలనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ హిడెన్గా దాచి ఉంటారు తన ఇన్సెక్యూరిటీస్ని. ఈ పర్సన్ నో కాంటాక్ట్ సపరేషన్ని ఎండ్ చేసేసి లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసేసి మీ దగ్గరికి వచ్చి మీతో రిలేషన్ కొనసాగించాలనుకుంటున్నారు అనమాట. సో ఏంజల్స్ని కూడా బ్లెస్సింగ్స్ అడుగుతున్నారు ఈ పర్సన్. పాస్ట్లో ఇమ్మెచ్యూర్గా ఉన్నారు, ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఓకేనా? సో ఇంకా చూద్దాం ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీ పర్సన్దో లేకుంటే ఇక్కడ మీదో మీ పర్సన్దో ఏజ్ కానీ ఒక రిలేటెడ్ టైం కానీ నేను రిలేటెడ్ నెంబర్స్ కొన్ని చెప్తాను, సరేనా? నెంబర్స్ పరంగా చూసుకుంటే 5, 4, 42, 7 and 49, 48, 30, 93, 34, 41, 7, 7 ప్రామినెంట్గా ఉంది. 33, 34, 13, 65, 44 and 12, 31, 12 కూడా ప్రామినెంట్గా ఉంది. అంటే ఈ నెంబర్స్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్స్ కానీ ఏజ్ అయి ఉండొచ్చు, లేకుంటే మీరు కలిసిన ఏదైనా డేట్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? సరే, సో ఇంకా చూద్దాం. మరి ఇక్కడ 7 చక్ర ఈ రిలేషన్లో గ్రోత్ కోరుకుంటున్నారండి, చేంజెస్ కోరుకుంటున్నారు వీళ్ళు.
ఈ రిలేషన్లో చేంజ్ కోరుకుంటున్నారు, గ్రోత్ కోరుకుంటున్నారు, అవేకనింగ్ జరుగుతుంది. ఏంజిల్ ద్వారా మీ పర్సన్కి రియలైజేషన్ జరుగుతుంది. మీతో రియలైజేషన్ ఎలా ఉంది, ఇది తనకు మీతో వాల్యూ, మీతో ఇంపార్టెన్స్, మీ యొక్క కేరింగ్ గుర్తించడము, టోటల్ అవేకనింగ్ టైం జరుగుతుంది తనకు. మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు, తను మళ్ళీ మళ్ళీ ఇదే కోరుకుంటున్నారు, మీకు ఆఫర్ చేయాలి. ఓకేనా? మళ్ళీ మేబీ ఇన్ కేస్, ఎందుకంటే పాస్ట్లో ఈ పర్సన్ చాలా ఎమోషనల్గా దూరం అయి ఉంటే, పర్సన్ ఎమోషనల్గా దూరం అయి ఉండే పర్సన్, సో ఇప్పుడు ఆఫర్ తీసుకురావాలి, మీకు ప్రపోజ్ చేయాలి. ఎందుకంటే పాస్ట్లో చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు ఈ పర్సన్. ఇప్పుడు కొంచెం బెటర్ అన్నమాట, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. Door to personal healing and happiness, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎమోషనల్గా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, డివైన్ ప్రే చేస్తున్నారు. ఇప్పుడు తను హీల్ అవ్వాలన్నా, మీరు హీల్ అవ్వాలన్నా, తను హీల్ అవ్వాలన్నా, మీ ఇద్దరి మధ్య ఉన్న నో కాంటాక్ట్ సపరేషన్ని ఎండ్ చేసేసి మీ రిలేషన్ని ఒక పీస్ని, అంటే శాంతిని, అంటే ఒక కమ్యూనికేషన్ మీతో చేసి మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసుకొని తన ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకొని ఈ రిలేషన్ని న్యూ స్టార్ట్ చేసుకోవాలి. ఎట్ the same time తను హ్యాపీగా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి. మిమ్మల్ని హీల్ చేయాలి, ఎందుకంటే తన వల్లే కదా మీకు గాయమైంది. మిమ్మల్ని హీల్ చేయాలనుకుంటున్నారు, అంటే మీకు మందు తనే అన్నమాట. ఓకేనా? ఓకే, అంటే మీ ఇద్దరి మధ్య పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు, అందువల్లే మర్చిపోలేకపోతున్నారు. ఈ పర్సన్ మీ గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది కనబడుతుంది. సో తన మైండ్లో ఏం ఆలోచిస్తున్నారు అనేది, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారనేది కనబడుతుంది. చూడండి, కమ్యూనిటీ మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్తో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు. సో మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ రీకన్సిలేషన్ అవ్వాలి, మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీ సంతోషాన్ని కోరుకుంటున్నారు వీళ్ళు. సో మరి అవి వచ్చేసి ఎవరి ఎనర్జీస్ మీరు చూసుకోండి ఫ్రెండ్స్. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక 20 to 30% resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? ఓకేనా? అట్లీస్ట్ 20 to 30% resonate అయినా మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? So I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలని మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సరేనా? Thank you friends, all the best.